భగవంతుడు ధ్యానం ఎలా చేయాలో, పద్మాసనంలో ఎలా కూర్చోవాలో, మన దృష్టి ఎక్కడ ఉండాలో అని చెబుతాడు. ఇవాళ యోగా టీచర్ అంటారే, యోగా టీచర్ చెప్పినట్టుగా చెబుతాడు. అందుకే కృష్ణుణ్ణి యోగేశ్వర కృష్ణ అన్నారు. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువ నీతిర్మతిర్మమ అన్నారు. కృష్ణుడు యోగేశ్వరుడు కూడా, యోగా టీచర్ కూడా. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఈ ధ్యాన యోగం అంతా యోగాభ్యాసం చేయిస్తాడు ఆయన. అందులో అర్జునుడు ఒక మాట అంటాడు, నిగ్రహించుకోవడం చాలా కష్టం కృష్ణ నువ్వు చెబుతున్నావు, కానీ ఎంత యోగాభ్యాసం చేసినా మనస్సును నిగ్రహించుకోవడం కష్టం అంటాడు. ఆ సారాంశమే ఇక్కడ వస్తుంది మనకి భగవద్గీతలో. అర్జునుడి మాటలు, కృష్ణుడి మాటలు అన్నీ కలిసిపోయి ఉంటాయి. మధ్యలో సంజయుడి మాట కూడా ఉంటుంది ఒకటి, మధ్యలో ప్రారంభంలో ధృతరాష్ట్రుడి మాట ఉంటుంది, కలిసిపోయి ఉంటుంది. ఏదైనా కూడా మనకి గొప్ప సందేశాన్ని ఇచ్చేది. ఇదే ఉదాహరణకి ఆ శ్లోకం చూడండి ఒకసారి, మనస్సు యొక్క స్వభావాన్ని తెలియజేస్తుంది. కృష్ణ మనః చంచలం, మనస్సు ఎప్పుడు చంచలంగా ఉంటుంది. అందుకే ఇందాక చెప్పుకున్నాం మనం, మనస్సు అంటే నిర్వచనం ఏం చెప్పాం? సంకల్పం, వికల్పం. అంటే అవునండం కాదండం, ఈ పని చేద్దామా వద్దా, సినిమాకి వెళదామా చదువుకుందామా ఉండిపిస్తుంది. చదువు ఎప్పుడు ఉండేదే, వెంటనే వచ్చేది ఇదే ఆలోచన. దానికి తోడు పక్కవాడు ఒకడు దొరుకుతాడు, చదువుకునేవాడు బాగుపడ్డాడు రా అంటాడు. అదో ఆలోచన, వాడి మనస్సు వాడిది, వాడి సిద్ధాంతం వాడిది. మనకి వెంటనే ఏమనిపిస్తుంది, మంచి సినిమా అనగానే ఇంకొకళ్ళు మన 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 మనసులో వచ్చే ఆలోచన, 4 రోజులు అయ్యాక చూడొచ్చు కదా, పరీక్షలు అయ్యాక అంటే వెంటనే మన ఆలోచన ఉంటుంది. అప్పుడు చూడడం వేరు, రిలీజ్ అయినాడు చూడడం వేరు. ఇవన్నీ ఆలోచనలు మన మనస్సులోనే వస్తున్నాయి గమనించి, ఇంకో మనిషి లేడు అక్కడ. ఇంత దారుణమైంది మనస్సు, అదే చెబుతున్నాడు. చంచలముఖి మనహ అంటే అర్థం ఇది. అసలు మన మనస్సు ఇన్ని ఆలోచనలు చేయడం ఏంటి? మనం ఒంటరిగా ఉన్నప్పుడు మీరు గమనించండి, ఎవరు లేరు, కానీ ఎవరో మనతో మాట్లాడుతున్నట్టు, దెబ్బలాడుతున్నట్టు, మనం తిరిగి దెబ్బలాడుతున్నట్టు, మనమే నెగ్గినట్టు, వాళ్ళు ఓడిపోయినట్టు, ఓసారి వాళ్ళు నెగ్గినట్టు, మనం ఏడుస్తున్నట్టు అని వచ్చేస్తాయి. ఒక 5 నిమిషాలు అయ్యాక ఎందుకు చెత్త, ఇది మనస్సు. ఎటువంటి మనస్సును అలా నిగ్రహిస్తామండి? చంచలముఖి మనః కృష్ణ. ప్రమాధి అన్నాడు. ప్రమాధి అంటే సంక్షోభం కలిగిస్తుందండి మనస్సు. ఒక్కోసారి ఏమీ లేకుండానే ఏదో జరుగుతున్నట్టు ఊహించుకోవడం. ఇంకా పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నారు, తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు ఒక్కోసారి, ఇప్పుడే ఎలా ఉన్నాయి పెళ్ళిళ్ళు వ్యవహారాలు, వీళ్ళు పెద్ద అయితే ఇంకెలా ఉంటారు.